ఎలా ఉంది, సీఎం గారు రావాలని కోరుకుంటున్నాం, jagan గారు.
ఓకే ఓకే మేడం, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందజేశారు. అందరూ మన్ననలు పొందిన jagan వ్యతిరేకంగా అందరూ ఏకమయ్యారు, అంటే ప్రతిపక్షాలన్నీ కలిపి. దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
ఎలా ఉంది ఇప్పుడు, మంచితనం ఎటు ఉంటే అలా అలా అటు ఉంటారు.
ఓకే
ఇప్పుడు ప్రజలందరికీ ఉపయోగపడ్డాడు ఈయన, అన్ని పథకాలు వచ్చినాయి.
ఓకే
ఇప్పుడు పిల్లల చదువు విషయంలో కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాడు.
ఓకే మేడం, మీరేమి లబ్ధి పొందారు? మీకు ఎంతవరకు ఈ సంక్షేమ పథకాల్లో మంచి చేకూరింది?
నాకు వచ్చింది, నాకు అమ్మఒడి వచ్చింది, అమ్మఒడి వచ్చింది నాకు jagan అన్నది కాల ఇది వచ్చింది, స్థలం వచ్చింది నాకు.
Okay okay okay
ఇల్లు లేవు మాకు, స్థలం వచ్చింది.
okay
రుణమాఫీ అయింది, అరవై వేలు రుణమాఫీ అయింది నాకు.
okay
అది జగ jagan అన్న ఆసరా, YSR ఆసరా వచ్చింది నాకు, అరవై వేలు వచ్చింది నాకు.
okay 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 మేడం, ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని చెప్తూ అత్యంత అన్ని సంక్షేమ పథకాలు ఏమున్నాయని ముందుకు తీసుకెళ్ళింది వాలంటీర్.
వచ్చింది అంత. అవును,
వీళ్ళ వీళ్ళ పనితనం ఎలా ఉంది ఒకసారి?
బాగుందండి, బాగుంది.
బాగుందా?
వాలంటరీ వచ్చాకే మా బా మా పాప బాబు చానాళ్ళు బట్టి రేషన్ కార్డులు ఎక్కలేదు. రేషన్ కార్డులో రచ్చబండలో పెట్టాను, జన్మభూమిలో పెట్టాను, ఎందులో పెట్టినా మాకు అప్లికేషన్ పెట్టినా రాలేదు.
ఓకే
ఈ వాలంటీర్లు వచ్చాక మా అమ్మాయిని మా అబ్బాయిని రేషన్ కార్డులోకి పంప ఎక్కించారు.
ఓకే okay madam, C M Jagan వెనక ప్రజలు, బడుగు బలహీన వర్గాలు అందరూ ఉండటం జరిగింది.
బీమా వస్తున్నాయి మాకు.
కానీ tdp ఒక పక్క, janasena, వీళ్ళిద్దరూ కలిసి ఉమ్మడి పొత్తుతో ముందుకు వెళ్తున్నారు. ఈ ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారా jagan పైన? సింగిల్ గానే గెలుస్తారంటారు?
చెప్పలేమండి, అది ప్రజల మైండ్ సెట్ బట్టి ఉంటుంది.
ఓకే ఓకే
అది మేమైతే ఆయనే రావాలని కోరుకుంటున్నాం,
మరి సింగిల్గా ఒకే ఒక్కడిగా jagan గారు వస్తున్నారు. ఆయన్ని ఆహ్వానించడానికి మళ్ళీ ఏపీ ప్రజలు రెడీగా ఉన్నారంటారా?
ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
ఓకే
మేమైతే ఉన్నాం.
మేడం, ఆవిడ సోదరిమణి షర్మిల గారు అక్కడ కాంగ్రెస్లో విలీనవాడు జరుగుతుంది ఈరోజు. ఆవిడ chandrababuతో నాయుడు గారితో కదిలి ముందుకు వెళ్తారని ఒక ఊహాజనితం వినపడుతుంది. ఒకవేళ వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారా? ఇది పెద్ద సమస్య కాదంటారా? లేకపోతే?
సమస్యే కదండి మరి, సమస్యగా మరి చెల్లెలట వెళ్ళిందంటే ఇప్పుడు ఇప్పటికే చాలా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ గురించి.
ఓకే
తరిమేశాడు చెల్లిని, తల్లిని తరిమేశాడు, అది ఇదని చాలా వింటున్నాం వార్తల్లో, న్యూస్లో. మరి వస్తుంది కదండి, ఏదో ఒకటి ఏదో మాటలు వస్తాయి, రాకుండా ఉండవు.
మరి మేడం, నలభై సంవత్సరాలు నాకు అనుభవం ఉంది అని chandrababu naidu గారు అంటున్నారు. మరి ఈ పరంగా చూసుకుంటే నేను పెద్ద విజనరీని, సాఫ్ట్వేర్ని కానివ్వండి, అటు డెవలప్మెంట్ కానీ నేనే చేశాను అంటున్నారు. కానీ ఒక పక్క చూసుకుంటే బడుగు బలహీన వర్గాలు సంక్షేమ పథకాల్లో ఎక్కువ లాభం పొందిన ప్రభుత్వం ఇది. మరి ఈ రెండు సమపాలనలో చేసినప్పుడు ఓటు శాతం ఎక్కువ ఎటుపడుతుంది అంటారు?
మేమైతే ఈయనకే పడాలని కోరుకుంటున్నాం, jagan గారికి పడాలని కోరుకుంటున్నాం.
ఎవరికండి? Okay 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 okay
jagan అన్న మాకు అన్నలాగా నిలబడ్డాడు. మా ఇంట్లో మేము పేదలం, మాకు ఏం లేదు. ఈ రోజున చాలా సంక్షేమ పథకాలు పెట్టాడు ఆయన, పెట్టాడు.
okay okay
ఆయన వల్ల మేము ఇలా చాలా వరకు లబ్ధి పొందాం.
okay
మాకు ఇలా ఇంట ఉండటానికి ఇల్లు ఇల్లు స్థలం కూడా లేకపోతే ఇల్లు స్థలం ఇచ్చాడు ఇచ్చాడు మేము లబ్ధి పొందాం ఆయన ద్వారాగా.
okay
ఆయన రావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఇంకా రేపటి రోజున మేము చెప్పలేము, ఇక అది మా ప్రజల మైండ్ సెట్ బట్టి ఉంటుంది ఏది వచ్చేది అనేది.
okay okay madam చూసుకుంటే chandrababu, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, pawan kalyan గారు, వీళ్ళ మధ్య తేడా ఏంటి? ప్రజల్ని ఎవరు నమ్ముతారు ఎక్కువ general?
ఎవరిష్టం, ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు కురకారు ఉందంటే pawan kalyan గారు రావాలనుకుంటున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారంటే telugu desam party నాయకులు రావాలనుకుంటున్నారు.
Okay okay okay
ఇప్పుడు ఉన్న పేదలు వీళ్ళు లబ్ధి పొందిన వాళ్ళందరూ jagan గారు రావాలనుకుంటున్నారు.
okay
ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళదే. మనం
madam, మీ ప్ర మీ ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎవరైతే chandrababu naidu గారు ఉన్నారో ఆయన రావడం జరిగింది. ఆయన కొన్ని హామీలు ఇచ్చారు, కొన్ని మేనిఫెస్టోలు చెప్పారు. అవి ఎంతవరకు నెరవేరినాయి అంటారు ఒక వంద శాతానికి? ఫర్ ఎగ్జాంపుల్ ఇటుపక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కిన తర్వాత ఆయన చెప్పిన మేనిఫెస్టోలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ఎంతవరకు నెరవేరినాయి అంటారు?
ఎంతవరకు ఆయన అంటే ఫస్ట్లో chandrababu naidu గారు దిగిపోయేటప్పుడు రుణమాఫీ చేస్తానన్నారు, మాకు చేయలేదు చేయలేదు మాకు చేయలేదు.
ఓకే ఓకే ఓకే
డ్వాక్రా ఏ పసుపు కుంకుమ కింద పదివేలు వేశారు, అప్పుడు పదివేలు వేశారు.
okay
ఈయన రుణమాఫీ చేస్తానన్నాడు, చేస్తానని మామూలుగా పదవిలోకి వచ్చినామంటే రుణమాఫీ చేశాడు మాకు.
okay okay
రుణమాఫీ అరవై వేలు ఉంది అప్పుడు బాకీ, అరవై వేలు రుణమాఫీ చేశాడు మాకు.
okay okay మేడం చూసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు స్థానాలు, నూట డెబ్బై why not అంటున్నారు.
అది
జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి మళ్ళీ గెలుస్తారంటారా?
గెలవాలని నేను దేవుని కోరుకుంటున్నాం.
స్థానాల్లో ఎన్ని రావచ్చు అంటారు? వన్ సెవెంటీ ఫైవ్ సుమారు.
మరి ఏం చెప్పలేనండి, నా మనకేం తెలుస్తాయి పాలిటిక్స్ గురించి.
ఓకే, సో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో.
మేము మనస్ఫూర్తిగా మటుకి jagan అన్న రావాలని కోరుకుంటున్నాం.
Okay right, thank you thank you.